కలిగిరి మోడల్ స్కూల్ నందు డ్రగ్స్, ఈవ్టీజింగ్, సైబర్ క్రైమ్స్ మరియు good touch and bad touch గురించి విద్యార్థులకు SI ఉమాశంకర్ అవగాహన కార్యక్రమం నిర్వహించారు. కలిగిరి SI ఉమాశంకర్ మాట్లాడుతూ నెల్లూరు జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ ఆదేశాల మేరకు డ్రగ్స్ వినియోగం, సైబర్ క్రైమ్స్, ఈవ్టీజింగ్ మరియు good touch and bad touch, traffic rules, road ప్రమాదాల గురించి కలిగిరి మోడల్ స్కూల్ నందు విద్యార్థులకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో కలిగిరి మోడల్ స్కూల్ టీచర్లు మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
తెలుసు, అయినా డ్రైవింగ్ చేస్తారు బైక్. నీ మైండ్ సెట్ అట్లా ఉండదు. కాకపోతే ఈ అలవాటు పడటం వల్ల, డ్రగ్స్ అలవాటు పడటం వల్ల, సేఫ్టీ ప్రికాషన్స్ లేకుండా, హెల్మెట్ లేకుండా, మెయిన్ హెల్మెట్ మా ఫోకస్ అంతా, అది లేకుండా మీరు రోడ్డు ఎక్కేటప్పుడు ఒకసారి ఆలోచించుకోండి. సేఫ్గా ఇంటికి తిరిగి రాగలుగుతారు. ప్రాపర్గా లేకుండా, సేఫ్టీ ప్రికాషన్ లేకుండా, అంటే హెల్మెట్, బండికి ఇన్సూరెన్స్, అవి లేకుండా బండి తోలితే.
ప్రేమలు దోమలు అని చెప్పేసి పడి మీ భవిష్యత్తుని నాశనం చేసుకోవద్దు.
ఇవాళ నా గౌరవనీయులైన నెల్లూరు జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ సార్ ఆదేశాల మేరకు ప్రతి స్కూల్లో కూడా ఒక అవేర్నెస్ క్యాంప్ కండక్ట్ చేయాలనే ఉద్దేశంతో ఇవాళ అవేర్నెస్ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. దాంట్లో మన మోడల్ స్కూల్లో కండక్ట్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ డ్రగ్ అబ్యూస్ అంటే డ్రగ్స్ వల్ల దాని జరిగే నష్టాలు, దాన్ని ఎట్లా అరికట్టాలని సలహాలు చెప్పడం జరిగింది. ట్రాఫిక్ రూల్స్ కావచ్చు, రోడ్ యాక్సిడెంట్లు కావచ్చు, సైబర్ క్రైమ్స్, ముఖ్యంగా ఈ సైబర్ క్రైమ్స్లో ఓటీపీ ఫ్రాడ్లు, మెసేజెస్ కావచ్చు, లింకులు పంపించే దాన్ని క్లిక్ చేసే ఫ్రాడ్లు కావచ్చు, జాబ్ ఫ్రాడ్లు కావచ్చు, వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. గర్ల్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళకి వచ్చేవాడికి గుడ్ టచ్ అంటే ఏంటి, బ్యాడ్ టచ్ అంటే ఏంటి, ఈ సెక్సువల్ హెరాస్మెంట్ ఎట్లా జరుగుతూ ఉన్నాయి, ఈవ్ టీజింగ్స్ ఏ టైప్లో జరుగుతున్నాయి, వాటిని ఎట్లా కంట్రోల్ చేయాలి అనే గురించి సలహాలు సూచనలు చేయడం జరిగింది చిన్న పిల్లలకి. ఇంకా ఈ ర్యాగింగ్ అనేది ప్రస్తుతం మన కాడైతే ఇక్కడ లేదు కాబట్టి ఇక్కడ ఆడి గురించి కూడా సలహాలు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ ఇష్యూస్ లేకుండా వాళ్ళంతా బాగా చదివినట్టుగా గైడ్ చేయడం జరిగింది. ఈ మెయిన్ ఫోకస్ అనేది డ్రగ్స్ మీద చెప్పడం జరిగింది. వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని అందరూ మంచిగా ఉంటారని ఆశిస్తూ.